5 lakhs ఇన్వెస్ట్మెంట్లో. 5 lakhs investment అంటే ఫుడ్ బిజినెస్ బెటర్ ఏమో మమ్మీ. ఫుడ్ కానీ కిరాణా షాప్ అక్కడ ఏం ట్రెండింగ్లో ఉందో చూసుకో మమ్మీ. అక్కో, ఈ బిజినెస్ చూడు. గాజులమ్మ గాజులా? ఫ్యాన్సీ స్టోరా? మమ్మీ, ఫ్యాన్సీ స్టోర్ ఏమన్నా చేయగలుగుతావా? హెల్ప్ చెయ్యాలా? వద్దురా బాలిగా. బాలాజీ మంచోడు కదా, తల తిక్కలోడు. వాడు మంచోడు కాబట్టే వాడిని ఉంచా ఇన్ని రోజులు, లేకపోతే ఎప్పుడో పంపించేదాన్ని. బాలిగా అనకు, తెలిసిపోతుంది. ఓకే, పోనీ ఈ బిజినెస్ బాగానే ఉంటుంది. మమ్మీ, హిందీ వాళ్ళు ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్స్ పెట్టారు, మనం పెడితే ఓకేనా? మనకేంటి మమ్మీ, నువ్వు మంచిగా ఫ్యాన్సీ స్టోర్ పెట్టు. నీకు దాని మీద మంచి అవగాహన ఉంది, నీకు ఒక క్లారిటీ ఉంటుంది, మంచిగా రన్ అవుతుంది. ఇంకోటి తెలుసా మమ్మీ, ఫ్యాన్సీ స్టోర్లో చాలా లాభాలు ఉంటాయి. ఎందుకంటే నేను చేశాను కాబట్టి, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. భాను, జాను గురించి ఏమైనా చెప్పాలియా అంటే నీకు హిందీలో చెప్తా. ఓ ఒరే, నాకు హిందీ కష్టం రా, చాలా లేటుగా చదవాలి, అర్థం చేసుకోవాలి.
రాకేష్, అది భయం లేదా వినయమా? లేదా భయం వల్ల కూడిన వినయమా? ఏదో ఒకటిలే మమ్మీ. జానుగా, ఆ బిజినెస్లో లాభాలు తప్ప లాసులు ఉండవు జానుగా. చెంబులు ఇక్కడ వాడరు కదా. నిన్ను బాధ పెడితే మా అక్కని బాధపడుతుంది. అదే హిందీలో చెప్పిన అనుకో, నవ్వుతుంది కొద్దిసేపు. గాజులు అంటున్నారా జాను? అవును మమ్మీ. అది మనకి 10 రూపీస్ పడింది అనుకో, మనం ఇక్కడ 30కి సేల్ చేస్తాం. అంటే డబుల్ ప్రాఫిట్ ఉంటుంది దాంట్లో. నేను చేశాను. కాకపోతే నాకేమైందంటే నాకు ఇన్వెస్ట్మెంట్ పెట్టే ఇది లేక నేను మధ్యలో డ్రాప్ చేసేదాన్ని. ఇష్ట కష్ట ఇప్పుడు ఏమంటా?